శ్రీకాకుళం క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ లో సమాధులు నేలమట్టం చేసిన వారిపై చర్యలు తీసుకోవాలని శ్రీకాకుళం పట్టణ బరియల్ గ్రౌండ్ కమిటీ సభ్యులు మరియు పాస్టర్స్ ఫెలోషిప్ కమిటీ సభ్యులు సోమవారం డగ్లస్ క్యాంప్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో మాట్లాడారు. కొత్త బ్రిడ్జి సమీపంలో సెయింట్ జోసెఫ్ కాన్వెంట్ గోడకు ఆనుకొని ఉన్న క్రిస్టియన్ బరియల్ గ్రౌండ్ లో సమాధులను నేలమట్టం చేసి శుభ్రత పేరిట విధ్వంసం చేయడం తోటి క్రైస్తవుల మనోభావాలను దెబ్బతీయటమేనని ఆరోపించారు. నేలమట్టం చేసిన సమాధులపై మొక్కలు నాటడం వింత చర్యగా ఉందని ఆగ్రహించారు. 150 సమాధులను జేసీబీ పెట్టి ధ్వంసం చేయటం క్రైస్తవ సోదరులు మనోభావాలను దెబ్బతీయటమేనని, ఇది సరైన చర్య కాదని ఈ విషయంలో జిల్లా కలెక్టర్కు మరియు జిల్లా ఎస్పీకు కలిసి వినతి పత్రాల ద్వారా సమస్యలు వివరిస్తున్నట్లు వివరించారు. ఎవరైతే 150 సమాధులను జేసీబీ ద్వారా ధ్వంసం చేయించిన పాస్టర్లు చల్లా కరుణాకర్, మోహన్ రావు, అధికారి జాకబ్ మోసే, డిబిడిబి కుమార్లపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
శ్రీకాకుళం నడిబొడ్డున మనందరికీ కూడాను మంచి పేరుగా ఉన్నటువంటి ఈ బరియల్ గ్రౌండ్ లో ఈరోజు చాలా డిస్టర్బెన్స్ జరిగింది. దీనికి రెండవ యూనియన్ అనో, సంఘం అనో, లేకపోతే ఇంకొక వర్గమనో ఒక పేరు పెట్టుకొని ఇష్టానుసారంగా ఇక్కడ చర్యలు చేపట్టారు. దీనికి కూడాను ఉన్నటువంటి కమిటీని కూడాను తెలియజేయకుండా, వారికి కూడాను ఆశ్రయించకుండా చేసినటువంటి చర్యలు క్రైస్తవ సమాజానికి అవమానం తెచ్చాయి. ఎలా తెచ్చాయంటే, నేను ఒక పాస్టర్ గారిగా ఉన్నాను. నా పేరు వంపు రమేష్ అండి. మా నాన్నగారి సమాధి, అమ్మగారి సమాధి, అమ్మమ్మ గారి సమాధి కూడా ఇక్కడే ఉన్నాయి. అయితే వాళ్ళ ఇరువురివి కూడా ముందుకుండగా నాన్నగారి సమాధి ఎక్కడైతే నిలబడ్డామో అక్కడ ఉంది. ఎందుకంటే మాకు కూడా కొన్ని ఆనవాలు ఉన్నాయి. ఎందుకంటే సమాధి చేసేటప్పుడు కొన్ని ఆనవాలు చేసుకున్నాం. ఈ ఆనవాళ్ళ ప్రకారం ఇప్పుడు చూడగా ఇక్కడ పూర్తిగా కూడాను నేలమట్టం అయిపోయింది. ఇప్పుడు దీనికి ఎవరు బాధ్యత చెప్తారో చెప్పాలి. ఏదైనా నాయకత్వం వహించేటప్పుడు నలుగురికి ఉపయోగపడి పని చేయాలి తప్ప ఇలా ఇబ్బంది పెట్టే పని చేయడం మాత్రం ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను. ఈరోజు ఈ విషయంలో ఎంతవరకైనా మేము వెళ్తాము, కలెక్టర్ గారికి తెలియజేస్తాము. పూర్తిగా దీనికి ఒక కమిటీ ఉంది, ఏదైనా ఉంటే చర్చించాలి. మొక్కలు తీసే పని అంటే మొక్కలు తీసే పని వరకు ఉండాలి. ఇంకా మిగతా సదును చేసే పని అంటే ఎన్ని సమాధులు ఇక్కడ ఉన్నాయి, దానికి ఇప్పుడు ఎవరు లెక్క చెప్తారు?
ఇంచుమించు 50కి పైగా సమాధులు ఉన్నాయి. ఇవన్నిటికి కూడా ఎవరు లెక్క చెప్తారో చెప్పండి. ఈ రోజు నా తండ్రి గారి సమాధిని చూపించే వాళ్ళు ఎవరు ఉన్నారు రావాలి. ఇప్పుడు రాకపోతే గనక చాలా తీవ్రంగా చర్యలు తీసుకోవడం ఉంటుంది. ఇది మాటలతోనే పని అయితే కాదు. ఇప్పుడు ప్రతి ఒక్కరిని మేము గౌరవిస్తున్నాం. ఇక్కడ ఎవరు కూడా శత్రువులు అయితే లేరు. కానీ పూర్తిగా కూడాను ఎలాగైపోయిన వర్గ విభేదాలు గల చివరికి బరియల్ గ్రౌండ్ కూడా ఇది దాపురించింది. దీనివల్ల ఇంకా సంఘాల్లో కూడా తగాదాలు రేపు